ఈ వజ్రం ఉన్నవాళ్లెవ్వరూ ప్రశాంతంగా చనిపోలేదు. ఎందుకంటే వజ్రం సంపదకు చిహ్నం, అందానికి అడ్రస్. కానీ అందమైన ప్రతి వస్తువు వెనక ఒక చీకటి కథ ఉంటుందని అంటారు. కొన్ని వజ్రాలు కేవలం రాళ్లు మాత్రమే కాదు, అవి నెత్తుటి దాహంతో ఉంటాయి. చరిత్రలో అత్యంత విలువైన రెండు వజ్రాలు కోహినూర్ మరియు హోప్ డైమండ్. వీటిని తాకిన ప్రతి రాజు రాజ్యాన్ని కోల్పోయాడు. వీటిని ధరించిన ప్రతి రాణి దారుణ మరణాన్ని చవిచూసింది. అసలు ఈ వజ్రాలకున్న శాపమేంటి? గోల్కొండ గనుల నుండి లండన్ మ్యూజియం వరకు సాగిన నెత్తుటి ప్రయాణం ఎలా సాగింది? టైటానిక్ మునిగిపోవడానికి కూడా ఈ వజ్రమే కారణమా? సిద్ధంగా ఉండండి. ఈరోజు మనం చరిత్ర పుటల్లోని రక్తపు మరకలను చూడబోతున్నాం. కథ మొదలైంది మన తెలుగుగడ్డమీద. పద్మూడవ శతాబ్దంలో గుంటూరులోని కొల్లూరు గనుల్లో ప్రపంచమంతా ఆశ్చర్యపోయే ఒక వజ్రం దొరికింది. అదే కోహినూర్. అప్పట్లో దీనిని కాకతీయ రాజులు తమ దేవత భద్రకాళి అమ్మవారి కన్నుగా అలంకరించారని ఒక కథనముంది. కాని ఎప్పుడైతే అది దేవుణ్ణి వదిలి మనిషి చేతికి వచ్చిందో అప్పుడే వినాశనం మొదలైంది. కోహినూర్ గురించి ఒక పురాతన హిందూ శాస్త్రంలో ఒక వాక్యం రాసి ఉంది. అదేంటంటే, He who owns this diamond will own the world, but will also know all its misfortunes. Only God or a woman can wear it with impunity. అంటే ఈ వజ్రం ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు ప్రపంచాన్ని ఏలుతారు. కాని ప్రపంచంలోని దురదృష్టమంతా వాళ్ల వెంటే ఉంటుంది. కేవలం దేవుడు లేదా ఒక స్త్రీ మాత్రమే దీనిని సురక్షితంగా ధరించగలరు. ఈ మాట ఎంత నిజమో చరిత్ర రుజువు చేసింది. పదమూడు వందల పదిలో అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాని మాలిక్ కాఫర్ కాకతీయుల సామ్రాజ్యాన్ని నాశనం చేసి ఈ వజ్రాన్ని ఢిల్లీకి తీసుకెళ్లాడు. ఆ తర్వాత ఏం జరిగింది? ఖిల్జీ వంశం సర్వనాశనమైంది. తుగ్లక్ వంశం, లోడీ వంశం, ఇలా ఈ వజ్రం ఎవరి చేతికి వెళ్తే ఆ రాజు అతి దారుణంగా హత్య చేయబడ్డాడు. మొఘల్ చక్రవర్తి షాజహాన్ ఈ కోహినూర్ వజ్రాన్ని తన నెమలి సింహాసనంలో పొందుపరిచాడు. ఆ తర్వాతే తన సొంత కొడుకు ఔరంగజేబు చేతిలో బందీ అయ్యాడు. చివరి రోజుల్లో ఆగ్రా కోటలోని చిన్న కిటికీ గుండా తాజ్మహల్ ప్రతిబింబాన్ని కేవలం ఆ వజ్రంలో చూసుకుంటూ ఏడుస్తూ చనిపోయాడు. శాపమక్కడ ఆగిందా? లేదు. పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో పర్షియన్ రాజు నాదిర్షా ఢిల్లీపై దండెత్తి నెమలి సింహాసనంతో పాటు ఈ వజ్రాన్ని ఎత్తుకెళ్లాడు. ఆ వజ్రం కాంతిని చూసి కోహ్ ఈ నూర్, మౌంటెన్ ఆఫ్ లైట్ అని పేరు పెట్టింది ఆయనే. కాని ఫలితం, నాదిర్షా సొంత అనుచరులే ఆయన్ని నిద్రలో దారుణంగా పొడిచి చంపారు.
ఆఫ్ఘనిస్తాన్ రక్తపాతం తర్వాత కోహినూర్ పంజాబ్ సింహం మహారాజా రంజిత్ సింగ్ చేతికి వచ్చింది. ఆయన బ్రతికున్నంతకాలం ఆ వజ్రం ఆయన చేతికి కట్టుకుని ఉండేవారు కాబట్టి సురక్షితంగా ఉన్నారు. కాని ఆయన మరణం తర్వాత పంజాబ్ సామ్రాజ్యం కుప్పకూలిపోయింది. అప్పుడు రాజు ఎవరు? కేవలం ఐదు సంవత్సరాల బాలుడు దులీప్ సింగ్. బ్రిటిష్ వాళ్లు ఆ చిన్న పిల్లాణ్ణి తల్లికి దూరం చేసి బలవంతంగా కోహినూర్ వజ్రాన్ని ఇంగ్లాండ్ రాణి విక్టోరియాకు బహుమతిగా ఇచ్చేలా సంతకం చేయించుకున్నారు. కాని కోహినూర్ ఇండియా దాటి ఇంగ్లాండ్ వెళ్తున్నప్పుడు సముద్రంలో ఏం జరిగిందో తెలుసా? ఆ వజ్రాన్ని తీసుకెళ్తున్న హెచ్ఎంఎస్ మెడియా అనే నౌకలో కలరా వ్యాధి ప్రబలింది. సిబ్బంది పిట్టల్లా రాలిపోయారు. దారిలో భయంకరమైన తుఫాను వచ్చింది. ఆ వజ్రం ఇంగ్లాండ్ గడ్డమీద అడుగుపెట్టేలోపు ఎంతోమంది చనిపోయారు. రాణి విక్టోరియా ఆ శాపం గురించి విన్నారు. అందుకే ఆమె ఒక తెలివైన నిర్ణయం తీసుకుంది. శాపం ప్రకారం కేవలం స్త్రీలు మాత్రమే దీనిని ధరించాలి. అందుకే అప్పటినుండి నేటి వరకు బ్రిటిష్ రాజవంశంలో కేవలం రాణులు మాత్రమే ఆ కిరీటాన్ని ధరిస్తున్నారు. ఏ మొగరాజు కూడా ఆ వజ్రాన్ని టచ్ చేయడానికి సాహసించలేదు. కోహినూర్ కథ రక్తంతో రాస్తే, ఇప్పుడు మనం చెప్పుకోబోయే హోప్ డైమండ్ కథ దురదృష్టంతో రాయబడింది. ఇది చూడడానికి నీలం రంగులో సముద్రమంత అందంగా ఉంటుంది. కానీ దీనిని the blue diamond of the crown అని కాదు, the blue terror అని పిలవాలి. దీని కథ కూడా ఇండియాలోనే మొదలైంది. ఇది ఒక సీతారామస్వామి ఆలయంలోని విగ్రహానికి కన్నుగా ఉండేదని, దాన్ని జీన్ బాప్టిస్ట్ టవర్నియర్ అనే ఫ్రెంచ్ యాత్రికుడు దొంగలించాడని ఒక అందారు. ఆ దొంగతనమే ఒక శాపమై అతన్ని వెంటాడింది. ఫ్రాన్స్ వెళ్ళాక టవర్నియర్ని అడవి కుక్కలు అతి కిరాతకంగా పీక్కు తిన్నాయని ఒక వదంతి. ఆ తర్వాత ఆ వజ్రం ఫ్రాన్స్ రాజు లూయిస్ ఫోర్టీన్ చేతికి చేరింది. ఆయన ఆ వజ్రాన్ని ధరించిన కొన్నాళ్లకే గ్యాంగ్రీన్ వ్యాధితో శరీరం కుళ్ళిపోయి చనిపోయాడు. ఇక అందరికంటే దారుణమైన మరణం లూయిస్ సిక్స్టీన్ మరియు ఆయన భార్య మేరీ ఆంటోయినెట్టి. ఫ్రెంచ్ విప్లవంలో ప్రజలు వారిద్దరినీ గిలటిన్ కింద పెట్టి తలలు నరికేశారు. ఆ వజ్రం ఎక్కడ ఉంటే అక్కడ మరణం సంభవిస్తుంది. అది కేవలం రాజులనే కాదు, సామాన్యులను కూడా వదలదు. విల్హెమ్ ఫాల్స్ అనే డచ్ వజ్రాల వ్యాపారి ఈ వజ్రాన్ని కట్ చేసినందుకు అతని సొంత కొడుకే అతన్ని చంపి ఆ వజ్రాన్ని దొంగలించాడు. చివరకు ఆ కొడుకు కూడా ఆత్మహత్య చేసుకున్నాడు.
పంతొమ్మిది వందల పదకొండులో ఈ వజ్రం అమెరికాకు చెందిన ఎవలిన్ వాల్ష్ మెక్లీన్ అనే కోటీశ్వరురాలి చేతికి వచ్చింది. ఆమె ఆ శాపాలను నమ్మలేదు. వజ్రమంటే నాకు లక్ అని చెప్పి దాన్ని ఎప్పుడూ మెడలో వేసుకుని పార్టీలకు వెళ్లేది. తన పెంపుడు కుక్క మెడలో కూడా దాన్ని కట్టేది. కాని విధి వెక్కిరించింది. ఆ వజ్రం ఇంటికి వచ్చిన కొన్నాళ్లకే ఆమె తొమ్మిదేళ్ల కొడుకు కార్ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆమె కూతురు డ్రగ్స్ ఓవర్డోస్తో పదిహేనేళ్లకే మరణించింది. ఎవలిన్ మెక్కీన్ తన చివరి రోజుల్లో ఒంటరిగా అప్పులపాలై మరణించింది. మరి టైటానిక్కి దీనికి లింకేంటి? ఒక కథనం ప్రకారం టైటానిక్ సినిమాలో చూపించిన heart of the ocean necklace ఈ హోప్ డైమండ్ని స్ఫూర్తిగా తీసుకుని రాసిందే అంటారు. నిజ జీవితంలో కూడా టైటానిక్ మునిగిపోవడానికి ఆ షిప్లో ప్రయాణించిన ఒక కపుల్ దగ్గర ఉన్న నీలిరంగు శాపగ్రస్త వజ్రమే కారణమని అప్పట్లో వార్తలు వచ్చాయి. చివరకు ఈ మరణాలను ఆపడానికి హ్యారీ విన్స్టన్ అనే వ్యాపారి ఒక గొప్ప పనిచేశాడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అతను ఈ వజ్రాన్ని ఎవరికీ అమ్మకుండా ఉచితంగా అమెరికాలోని స్మిత్సోనియన్ మ్యూజియంకి డొనేట్ చేశాడు. తమాషాగా కోట్లాది విలువైన ఈ వజ్రాన్ని అతను భారీ సెక్యూరిటీతో పంపలేదు. కేవలం నూట నలభై ఐదు రూపాయల పోస్టల్ స్టాంప్ అతికించి పోస్ట్ బాక్స్లో వేశాడు. బహుశా ఆ శాపం తన దగ్గర ఒక్క క్షణం కూడా ఉండకూడదని అనుకున్నాడేమో. ఇప్పుడు ఆ రెండు వజ్రాలు మ్యూజియంలలో గాజుపెట్టెల వెనక బందీలుగా ఉన్నాయి. కోహినూర్ లండన్ టవర్లో, హోప్ డైమండ్ వాషింగ్టన్లో. కాని ఆలోచించండి, ఇవి నిజంగా శపించబడ్డాయా లేక మనిషి అత్యాసే అసలైన శాపమా? సైన్స్ ప్రకారం ఇవి కార్బన్ రాళ్లు మాత్రమే. కాని హిస్టరీ ప్రకారం ఇవి మృత్యువుకు చిరునామాలు. ఈ వజ్రాలను చూసే అదృష్టం మనకు దక్కకపోవచ్చు. కాని అవి మన దగ్గర లేకపోవడమే ఒక రకంగా అదృష్టమేమో. మీకు ఏమనిపిస్తోంది? కోహినూర్ వజ్రాన్ని మళ్లీ ఇండియాకు తీసుకురావాలా? ఒకవేళ అది వస్తే ఆ శాపం కూడా మన దేశానికి వస్తుందా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మైండ్ బ్లోయింగ్ మిస్టరీల కోసం ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Until next time, signing off.